నమస్తే దోస్తులు, మన బ్యాచులర్ బాబుల కోసం నోరూరించి తాజా తాజా దోసకాయ కారంతో నేను మీ ముందుకు వచ్చేసాను మా అమ్మ. ఈ దోసకాయ కారాన్ని మనం ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి నేను చూపిస్తాను. ముందుగా మనం దోసకాయని నీట్గా వాష్ చేసేసుకొని తొక్క తీయకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి మామ. మీడియం సైజులో కట్ చేసుకుంటే ఆ ముక్కలు బాగుంటాయి. దాని తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, కారం, ఆయిల్, ఉప్పు, మెంతిపిండి, వెల్లుల్లి ఇదంతా ప్రిపేర్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. అండ్ మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు మనం బౌల్లో నీట్గా వేసేసుకోవాలి మామ. బౌల్లో మొత్తం వేసేసుకున్న తర్వాత మనం పక్కనే ఉన్న వెల్లుల్లి తీసుకోవాలి మామ. మరీ దాన్ని ఓవర్గా దంచకుండా లైట్గా దంచేసి మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్లో దాన్ని వేసేసుకోవాలి మామ. అండ్ దాంతోపాటే మన జీలకర్ర, మెంతిపిండి అండ్ కారము, దాంతోపాటే ఉప్పు యాడ్ చేసుకోవాలి మామ. కారము ఒకటేసారి మొత్తం వేసుకోకూడదు మామ, ఎందుకంటే టేస్ట్ తేడా వచ్చేస్తుంది. అలా లైట్గా కలుపుకుంటూ కలుపుకుంటూ కారం యాడ్ చేసుకుంటూ టేస్ట్ చూసుకుంటూ వేసుకోవాలి మామ. ఎందుకంటే చాలా కష్టపడి చేస్తాం కదా, ఒకటేసారి కారం వేసుకుంటే బాగోదు. ఇది వేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ముందు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను మర్చిపోయి ఇక్కడ యాడ్ చేశాను. పర్లేదు, మీరు ఎక్కడైనా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి మామ. ఆయిల్ కూడా సేమ్ మామ, అన్నీ ఒకటేసారి వేసుకోకూడదు, బాగోదు. అదే చెప్పాను కదా టేస్ట్ పోతుందని. సో ఒక్కొక్కటి చూసుకుంటూ కలుపుకుంటూ అలా ఒక చూసుకో టేస్ట్ చూసుకుంటూ కలుపుకుంటేనే టేస్ట్ అది వస్తుంది మనకి, ఫ్లేవర్ అనేది. అండ్ ఇక్కడ మెంతిపిండి, మనము మెంతిపిండి దేంట్లోనైనా యూజ్ చేయొచ్చు మామ. మెంతిపిండి ఏంటంటే డ్రై మెంతులు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి అండ్ పౌడర్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి మామ. ఎక్కువ రోజులు వస్తుంది మనకి, తడి చేయి అదంతా టచ్ అవ్వకపోతే ఎక్కువ రోజులు వస్తుంది. అది మనం ఇలాంటి పికిల్స్లో ప్రతి దాంట్లో యూజ్ అవుతుంది. సో ట్రై చేయండి మెంతిపిండి. అండ్ ఈ కారం కూడా చాలా రోజులు వస్తుంది మా మనకు. దోసకాయ కారం ప్రతి దాంట్లో మనం యూజ్ చేసుకోవచ్చు. టిఫిన్ కన్నా, లంచ్ కన్నా, ఈవినింగ్ స్నాక్స్ పైన అయినా, చపాతీస్కైనా భలే కాంబినేషన్ ఇది. ఈ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మూసే మూత వేసేసి సమ్ అవర్స్ దాన్ని వదిలేయాలి అలా. ఈ టైం గ్యాప్లో మంచిగా ఊరుతుంది అది. అది ఎంత ఊరితే అంత టేస్ట్ వస్తుంది మామ. మంచిగా ప్రిపేర్ అయిపోయింది అంతే. ఇంకా సింపుల్, చాలా అంటే చాలా ఈజీ. వేడి వేడి అన్నంలో ఇది వేసేసి నెయ్యి వేసుకొని తింటే జబర్దస్త్ టేస్ట్ వస్తుంది మామ. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.